Keerthi Sai News పుంగనూరు నియోజకవర్గం చౌడేపల్లి మండలంలో ఈ దినం స్థానిక ఆంజనేయ స్వామి దేవాలయం ఆవరణలో బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షులు చింతమణి ధనుంజయ గారి ఆధ్వర్యంలో బహుజన సంఘాలు, బీసీ సంఘాలు మరియు బహుజన కుల సాధన సంఘం అధ్యక్షులు శ్రీ గంపల గంగరాజు, శ్రీ తిమ్మెర రెడ్డిపల్లి కృష్ణమూర్తి, నవీన్ కుమార్, సుబ్రహ్మణ్యం, శంకరప్ప, త్యాగరాజు, హరి, బి నాగరాజు, శ్రీమతి ప్రతిభ, శ్రీమతి చిట్టెమ్మ, శ్రీమతి సుమిత్ర మొదలగు వారు పాల్గొని సభ్యులు వివిధ సామాజిక వర్గాలకు సంఘాల కమిటీ సభ్యులు హాజరై నాలుగో తారీఖు సాయంత్రం మూడు గంటల యాభై నిమిషాలకు పుంగనూరు నగరి ముందర నుండి ఒక మహా ర్యాలీగా అన్న క్యాంటీన్ వరకు బయలుదేరి కాశ్మీర్లో పహల్గామ్ జిల్లాలో ఉగ్రవాదుల దాడిలో మరణించిన వారి కుటుంబాలకు సంఘీభావం తెలుపుతూ భారత రాష్ట్ర త్రివిధ దళాలకు మేమున్నాం మీ వెంట అని భరోసా కల్పిస్తూ కేంద్ర ప్రభుత్వానికి రాష్ట్ర ప్రభుత్వానికి అండదండలుగా ప్రజలంతా హిందూ సోదరులంతా మద్దతు తెలుపుతూ భరోసా కల్పించుట మన తక్షణ కర్తవ్యం. సైన్యానికి వెన్నుదన్నుగా నిలిచే ఉద్దేశంతో ఈ మహాసేనకు హిందువులంతా కలిసి ర్యాలీ ద్వారా సంపూర్ణ మద్దతు తెలుపుతూ భరోసా కల్పించి జయప్రదం చేయాలని సమావేశంలో తీర్మానించడం జరిగింది. ఇందుకు పుంగనూరు నియోజకవర్గంలో ఉండే బీసీలందరూ, బహుజనులందరూ, హిందువులందరూ, సామాజిక వర్గ ప్రతినిధులందరూ, కుల సంఘం నాయకులు అందరూ, యువజనులు, మహిళలు అధిక సంఖ్యలో పాల్గొని ర్యాలీని జయప్రదం చేసి మన మద్దతును తెలిపేదానికి, ప్రభుత్వానికి పరిచయం చేయడానికి కలిసికట్టుగా వారి అభివృద్ధి. భారత్ మాతాకి జై. మోదీ గారి నాయకత్వం వర్ధిల్లాలి. జై భారత్.
ఇప్పుడు చెప్పండి, ఇప్పుడు చెప్పండి.
ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత.
ఏమన్నా
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
సరే,
హిందూ సమాజం వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.
హిందూ సమాజం, హిందూ సమాజం, హిందూ సమాజం, హిందూ సమాజం, హిందూ సమాజం.
ఏ మాట్లాడు.
కంటిన్యూగా ఉండాలా వాళ్ళ. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, భారత్ మాతాకి జై, భారత్ మాతాకి జై. యావన్ మంది హిందూ సోదర సోదరి మనులకందరికీ తెలియజేయడం ఏమంటే, ఈరోజు చౌడేపల్లి మండలం పుంగనూరు నియోజకవర్గంలో శ్రీ ఆంజనేయ స్వామి గుడి ఆవరణంలో హిందువులంతా కలిసి ఏకమై అన్ని సామాజిక వర్గాలంతా ఇక్కడ సమావేశం కావడం జరిగింది. ఇందుకు మూల కారణం ఏమంటే, గత నెల ఇరవై రెండో తారీఖు నాడు కాశ్మీర్లోని పహల్గాం జిల్లాలో నీచాతి నీచమైన పనికి దిగజారినటువంటి ఉగ్రవాదులకు, ఆటంకవాదుల్లో మన హిందూ సమాజము తల దించుకునేలాగా అక్కడున్నటువంటి ముస్లింలు చేసినటువంటి దురాగతాలు చాలా ఖండించదగ్గ విషయము. ఇందులో భాగంగానే ఆ రోజు నుండి ఈ రోజు వరకు హిందువులంతా కలిసి మనోభావాలు దెబ్బతినే విధంగా వీళ్ళు చేసినటువంటి ఈ ముస్లింల అరాచకాలకి, పెహల్గాం ఉగ్రవాదుల అలా అరాచకానికి, పాకిస్తాన్లో చోరబాటుదారులు చేసినటువంటి అరాచకానికి పాకిస్తాన్ వాళ్ళు తగిన మూల్యము చెల్లించుకోవాలనే ఉద్దేశంతో యావన్ మంది భారతీయులంతా కలిసి త్రివిధ దళాలకు మనమంతా కలిసి చేదోడు వాదోడుగా వెన్నుదన్నుగా ఉండేదానికి, వారికందరికీ భరోసా కల్పించేదానికి, ధైర్యాన్ని నింపేదానికి మనమంతా కలిసి ఆ రోజు నుండి నిరసన కార్యక్రమాలు చేస్తూనే ఉన్నాం. అదే కాకుండా మన భారతదేశ ప్రభుత్వము నరేంద్ర మోడీ గారి, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో నిన్న విజయవాడలో జరిగినటువంటి కార్యక్రమానికి మన వాళ్ళంతా హిందూ సోదరులంతా రావడం జరిగినది. ఆ మీటింగ్లో లక్షలాది మంది హిందూ సోదరులంతా ఇక్కడికి వచ్చి మనకు సంబంధించినటువంటి కాశ్మీర్ను ఈ ఉగ్రవాదులు కబ్జా చేసే విధంగా హిందూ సోదరులంతా కలిసి నిర్దాక్షిణ్యంగా కాల్చి చంపడము, అది కాకుండా హిందూ సోదరులని గుర్తించి వాళ్ళ ఐడెంటిటీ కార్డులను తీసుకొని వాళ్ళు హిందూ సోదరులను మాత్రమే బట్టలు ఊడదీసి కాల్పులు జరపడం అనేది చాలా శోచనీయము. ఇది యావన్ మంది భారతీయులంతా ఖండించదగిన విషయం. పాకిస్తాను ఉగ్రవాదులు భవిష్యత్తులో మీరు తగిన మూల్యం చెల్లించుకుంటారు. త్రివిధ దళాల యొక్క ఔన్నత్యాన్ని, వాళ్ళ ధైర్యాన్ని భారతదేశంలో ఉన్నటువంటి ప్రజల యొక్క మన్ననలో పొందాలని భారత సైనికులంతా ఉత్సాహపడుతున్నారు. అదే కాకుండా మీరు చేసినటువంటి ఈ దురాగతానికి ఒక నవ వధువులు, భర్తను కోల్పోయిన ఒక స్త్రీ ఏడుస్తూ ఉంటే మా మా కడుపుకు తరుక్కుపోతూ ఉండాది. ఇదే నా హిందువులకు చేసిన పని. మిమ్మల్ని మేము ఇన్ని సంవత్సరాల నుండి కడుపున పెట్టుకొని కాపాడుకుంటూ వచ్చిన మీ సామాజిక వర్గం ఇప్పుడు మీ అంతకు మీరే మమ్మల్ని దురాగతాలు కాల్చేసి మమ్మల్ని కాల్చి చంపినానికి తగిన మూల్యం మీరు చెల్లించుకుంటారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఖబర్దార్ పాకిస్తాన్ ఉగ్రవాదులారా, భవిష్యత్తులో మీకందరికీ పుట్టగతులు లేకుండా పోతాయి. మీ రాష్ట్రాన్ని, మీ దేశాన్ని మీరు కాపాడుకోలేకుండా భారతదేశంలో వచ్చిన ఐదారు మంది మాత్రమే మీరు ఈ విధంగా చేయడం అనేది మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. భారత ప్రభుత్వానికి అండగా నిలుస్తాం. ఇక్కడ ఉండే హిందూ సోదరుల యొక్క మనోభావాలు దెబ్బతీసే విధంగా మీరు చేశారు కాబట్టి దీన్ని తగిన మూల్యం మీరు చెల్లించుకోవాలి. మీరున్నటువంటి ఇరవై ఐదు కోట్ల మంది, మేము నూట నలభై కోట్ల మంది ఉన్నాం. ఒక్కసారిగా మేము గర్జిస్తే మీ గుండెలు పగిలిపోతాయి. అందుకని ఆటంకవాదులు, ఉగ్రవాదులు, పాకిస్తాన్ ఉన్నటువంటి మీరంతా కలిసి తప్పనిసరిగా మూల్యం చెల్లించుకోవాలని చెప్పి మోడీ గారికి, మన త్రివిధ దళాల సైనికులకి, మహాసేనకి మేమంతా అండగా ఉంటారని చెప్పి జై భారత్ మాతాకి జై, భారత్ మాతాకి జై, భారత్ మాతాకి జై, శ్రీరామ్.
జై శ్రీరామ్.